9 నెలల కాలంగా రాష్ట్రంలో ఏదైతే ప్రజా వ్యతిరేక పాలన అవలంబిస్తా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని నిలదీయడం కోసం తొందరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ మరింత ఉత్సాహంతో, మరింత ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కూడా అన్ని కమిటీలని అనుబంధ విభాగాలతో సైతం నిర్మాణం చేయాలి అనేటువంటి ఒక బలమైన ఆలోచనతో ఉన్నారు. ఇవాళ యువజన విభాగానికి సంబంధించి ప్రతి జిల్లాకి కూడా ఇప్పటికే అధ్యక్షుల్ని నియమించుకోవడం జరిగింది. తొందరలో స్టేట్ కమిటీని కూడా అనౌన్స్ చేయబోతా ఉన్నాం. ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతా ఉన్నాం. అక్కడి నుంచి మొదలుపెట్టి మొత్తం 26 జిల్లాల్లోని కూడా కమిటీలు వేసుకోవడం, నియోజకవర్గ స్థాయిలోని, మండల స్థాయిలోని, గ్రామ స్థాయిలో కూడా యువజన విభాగాన్ని బలోపేతం చేసేటటువంటి దిశగా అడుగులు వేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ, పార్వతీపురం మన్యం కానీ, ఏఎస్ఆర్ జిల్లా కావచ్చు, లేక అనకాపల్లి జిల్లా కావచ్చు, ఈ 6 జిల్లాలకి సంబంధించినటువంటి కమిటీల నిర్మాణం మీద విశాఖపట్నం జిల్లా పార్టీ ఆఫీస్ లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. తొందరలో వీటన్నిటిని కూడా పూర్తి చేసి, ముఖ్యంగా ఏదైతే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇదే జనసేన పార్టీ, బీజేపీ కలిసి అనేక వాగ్దానాలు ఇచ్చారో, అందులో ప్రధానంగా యువతకి సంబంధించి ఏదైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే దాన్ని క్యాన్సిల్ చేసి మెగా డిఎస్సి అని చెప్పి మొట్టమొదటి సంతకం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళకి దాదాపుగా 9 నెలలు గడుస్తా ఉన్నా కూడా మెగా డిఎస్సి అనేటువంటిది ఎక్కడుందో కూడా ఎవరికి కూడా కనిపించినటువంటి పరిస్థితి. అలాగే గ్రూప్స్ కి సంబంధించినటువంటి ఎగ్జామ్ల నిర్వహణ విషయంలో కూడా అనేక ఆవేదనకి గురి చేసేటట్టుగా రాసేటటువంటి వాళ్ళందరినీ కూడా యువతని ఒక అయోమయ పరిస్థితిని తీసుకొచ్చి వాళ్ళ జీవితాలతో చెలగాటం ఆడుకున్నటువంటి పరిస్థితిని కూడా మనందరం కూడా గమనించాం. మరో పక్కన ముఖ్యంగా ఎవరైతే కూటమి పార్టీలకి అనుకూలంగా పనిచేయనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా రాష్ట్ర వ్యాప్తంగా కేసులు పెడుతూ ఓ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ తీసుకొస్తా ఉన్నారు రాష్ట్రంలో. ఆ కారణంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినటువంటి పెద్ద పెద్ద కంపెనీలు సైతం రకరకాల రంగాలలో, అది ప్రొడక్షన్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీలు కావచ్చు, సర్వీస్ ఇండస్ట్రీలు కావచ్చు, లేక రకరకాల సంస్థలు ఏదైతే ఎంఎన్సీ కంపెనీలు కూడా వచ్చినాయి, అవన్నీ కూడా ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ పరిస్థితి చూసి భయపడి వెనక్కి వెళ్ళిపోతా ఉన్నటువంటి పరిస్థితుల్లో కొత్తగా ఎక్కడా కూడా ఏ ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేటటువంటి పరిస్థితి లేదు సరికదా, ఉన్నటువంటి కంపెనీలు కూడా వెళ్ళిపోతా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగాలు కూడా ఎగిరిపోతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరో పక్కన ఉద్యోగం లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తాము అనేటువంటిది సూపర్ 6 హామీలలో ఒక ప్రధానమైనటువంటి వాగ్దానం. అది కూడా ఈవేళకి 2 బడ్జెట్లు ప్రవేశపెట్టినప్పటికీ కూడా గడిచినటువంటి ఫైనాన్షియల్ ఇయర్ లోని ఎక్కడా ఒక రూపాయి కేటాయింపులు జరగలే, కనీసం వెచ్చించినటువంటి పరిస్థితి లేదు. మరి అదే రకంగా ఈ రెండవ ఏడాది కూడా ఏదైతే మొన్న ఈ మధ్య కాలంలో జరిగినటువంటి శాసనసభలో బడ్జెట్ ని ప్రవేశించారో ఈ బడ్జెట్ లో కూడా ఒక్క పైసా కూడా కేటాయించినటువంటి పరిస్థితి లేదు. ఎన్నికలకు ముందు హామీలు ఇవ్వడం, ఎన్నికల తర్వాత పంగనామాలు పెట్టడం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టినటువంటి విద్య. అయితే మీ మోసాలు, మీ ఏదైతే అబద్ధపు హామీలు అనేటువంటివి ప్రతిసారి ప్రజలేమి చెవుల్లో పువ్వులు పెట్టుకుని లేరు, లేకపోతే ఊరికినే చేతులు కట్టుకుని మీరు చెప్పేటటువంటి మాటలు వినడానికి సిద్ధంగా లేరు. మరొక 3-4 నెలలు గడిస్తే ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి స్థాయిలో ప్రజలు రోడ్ల మీదకి వచ్చి స్వచ్ఛందంగా తిరగబడేటటువంటి రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. డెఫినెట్ గా ప్రజల పక్షాన ఆవేళ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఏ రోజైనా కూడా ప్రజాపక్షంగా నిలబడేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్ గా ప్రజలకి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటలని, వాగ్దానాలని నెరవేర్చినటువంటి పక్షంలో వారి ప్రజల తరఫున పోరాడతాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం. దాని నిమిత్తమే ఈ కమిటీలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయి నుంచి కూడా బలోపేతం చేసేటటువంటి దిశగా అడుగులు వేస్తా ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఇవాళ యువజన విభాగానికి సంబంధించినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ కావచ్చు, జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కావచ్చు, నియోజకవర్గ స్థాయి యువజన విభాగం అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో క్షేత్రస్థాయిలో కూడా మండల లెవెల్, గ్రామ లెవెల్లో కూడా వీటన్నిటినీ కూడా పూర్తి చేసుకుని నిర్మాణాన్ని మరింత పార్టీని ముందుకు తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు అంతా కూడా మేనేజ్మెంట్ పాలిటిక్స్. గతంలో కూడా మనం చూసాం, 23 మంది ఎమ్మెల్యేలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ రకంగా ఏదో సంతలో గేదెలు కొన్నట్టుగా కొన్నటువంటి పరిస్థితులు మనం అందరం కూడా గమనించాం. దానికే ప్రజలు తీర్పిచ్చారు 2019లో.
ఏదైనా కూడా ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి వాళ్ళు ఏ పార్టీ మ్యాండేట్ మీద అయితే ఎన్నుకోబడ్డారో, ఏ పార్టీనైతే ఏ పార్టీ అధ్యక్షుడిని అయితే చూసి ఓట్లు వేసి వాళ్ళకి అవకాశం ఇచ్చారు, ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఆ లైన్ దాటి చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుల్ని కొని రాజకీయాలను ఏ రకంగా ఒక దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి, ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్లిపోయారు మనందరం కూడా చూసాం. మళ్ళీ ఈవేళ రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత 2024లో అన్ని స్థాయిల్లోని కూడా ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని బెదిరించో, భయపెట్టో, లోబరుచుకునో వాళ్ళ వైపు తిప్పుకోవాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈవేళ ఆ రకమైనటువంటి పనులన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. దాన్ని చూస్తూ ఊరుకునేటటువంటి పరిస్థితి ఉండదు. బహుశా ఏదో ఒక మేయర్నో లేకపోతే ఒక జడ్పీ చైర్మన్ నో కొనుగోలు చేసాం, అక్కడ మనకు నచ్చినట్టుగా చేసాం అని చెప్పని అనుకోవచ్చు. కానీ అవన్నీ ఎక్కువ కాలం నడవదు అనేటువంటి విషయాన్ని కాస్త గమనించుకుంటే బాగుంటుంది. ఈవేళ విశాఖపట్నంలో కూడా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మ్యాండేట్ మీద గెలిచినటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ శాతం ఎవరు కూడా ఆ పక్క ఈ పక్క కళ్ళెత్తి చూసేటటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి కమిటెడ్ గా నిలబడి ఉన్నారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. డెఫినెట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేయరే కొనసాగుతారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మళ్ళీ ఇంకొకసారి కూడా చెప్తాను.